అందరికీ నమస్కారం. సాధారణంగా చాలామంది పేషెంట్స్ వాళ్ళకు వచ్చే ఏ డిజీజ్ అయినా సరే అది క్రానిక్ స్టేజ్లో ఉన్నప్పుడు లేదంటే అది ఎండ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే హాస్పిటల్స్కు కన్సల్ట్ అవుతున్నారు. వాళ్ళకు సిమ్టమ్స్ ముందే తెలిసినా కూడా ఎండకు వెళ్ళడం వల్ల ఇలా జరుగుతుంది, నీళ్ళు తక్కువ తాగడం వల్ల ఇలా జరుగుతుంది, ఈ ఫుడ్ తినడం వల్ల ఇలా జరుగుతుంది, అలా వాళ్ళు సెల్ఫ్ డయాగ్నోస్ చేసుకుని ఇంట్లోనే ఉండిపోతారు. ఎప్పుడైతే ఈ వ్యాధి తీవ్రతరం అవుతుందో వాళ్ళు అప్పుడు హాస్పిటల్కి వెలిసినప్పుడు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అంటే ఫైనల్గా వాళ్ళు ఆర్గన్ డ్యామేజ్కి గురవుతున్నారు. ఇక్కడ కిడ్నీ డ్యామేజ్ని ఇండికేట్ చేసే 5 ముఖ్య లక్షణాల గురించి మనము తెలుసుకుందాం. అందులో మొదటిగా చెప్పబడింది ఫోమీ యూరినేషన్. అంటే యూరిన్ పాస్ చేసినప్పుడు ఆ యూరిన్లో అంతా కూడా నురగగా ఫార్మేషన్ కావడం. అది కూడా ఆ నురగ ఎలా ఉంటుంది అంటే చిన్న చిన్నగా లేదంటే మీడియం సైజులో ఉండే నురగతో ఫామ్ అయ్యి కొన్ని లేయర్ల లాగా ఆ నురగ అనేది యూరిన్ పైన ఫార్మేషన్ అయి ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుంది అని అంటే ఎప్పుడైతే కిడ్నీ డ్యామేజ్ అవుతుందో అప్పుడు బ్లడ్లో ఉండాల్సిన ప్రోటీన్ అండ్ ఆల్బుమిన్ అనేవి యూరిన్లో లీకేజ్ అవ్వడం వల్ల ఈ నురగ అనేది ఫార్మేషన్ జరుగుతుంది. కానీ కొన్ని మందికి వచ్చే డౌట్ ఏంటి అని అంటే సాధారణంగా ఫోర్స్ఫుల్ యూరినేషన్ చేసినప్పుడు కూడా ఇలా నురగగా వస్తుంది అని. కానీ నార్మల్గా కిడ్నీ ఫంక్షన్ ఉన్నట్లయితే ఆ నురగ అనేది పెద్ద పెద్ద బబుల్స్గా ఉండి అంతేకాకుండా అది ఒకే లేయర్ లాగా ఉంటుంది. అదేవిధంగా ఈజీగా డిజాల్వ్ అయిపోతుంది, ఇమీడియట్గా డిజాల్వ్ అయిపోతుంది. ఈ విధంగా ఫోమీ యూరినేషన్ అనేది first sign of the kidney damage. మరో లక్షణం తీసుకుంటే నాక్టూరియా, అంటే production of excessive urination at night. అంటే వీళ్ళు నైట్ టైంలో యూరినేషన్ ఎక్కువగా చేస్తుంటారు. కానీ చాలామందికి వచ్చే డౌట్ ఏంది అని అంటే డయాబెటిక్ పేషెంట్స్ కానివ్వండి, ప్రెగ్నెన్సీ కేసెస్ కానివ్వండి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉండే వాళ్ళు కానివ్వండి, ప్రోస్టేట్ గ్లాండ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళు నైట్ టైం ఎక్కువగా యూరినేషన్ చేస్తుంటారు అని. కానీ ఈ డిజీజ్ అంతా ఉన్న వాళ్ళు సాధారణంగా 1 or 2 times మాత్రమే నైట్ టైంలో యూరినేషన్ చేస్తారు. కానీ ఎప్పుడైతే కిడ్నీ డ్యామేజ్ అవుతుందో వాళ్ళు డ్యూరింగ్ నైట్ టైమ్సే చాలాసార్లు అంటే 4 to 5 times కూడా యూరినేషన్ చేస్తూ ఉంటారు. ఇది ఎందువల్ల జరుగుతుందంటే సాధారణంగా సాల్ట్ అండ్ వాటర్ బ్యాలెన్స్లో డిస్ట్రప్షన్ జరగటం వల్ల ఈ ఎక్సెసివ్ యూరినేషన్ నైట్ టైం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇక మరో లక్షణము బ్లడ్ ఇన్ the urine. దీనిని మనం హెమచూరియాగా చెప్తాము. అంటే యూరిన్ అనేది రెడ్ కలర్లో కానివ్వండి, పింక్ కలర్లో కానివ్వండి, లేదంటే బ్రౌన్ కలర్లో కానివ్వండి, లేదంటే టీ కలర్లో కానివ్వండి ఉంటుంది. ఇది ఎందువల్ల అంటే కిడ్నీలో వేస్ట్ని ఫిల్టర్ చేసే ఫిల్టర్ యూనిట్స్ని మనం గ్లోమెరులై అంటాం. దీనిలో ఉండే ఈ టిష్యూ అనేది డ్యామేజ్ అవ్వడం వల్ల ఈ రెడ్ బ్లడ్ సెల్స్ను అంటే ఈ బ్లడ్ అనేది యూరిన్లో లీక్ అవుతుందన్నమాట. దీని ద్వారా మనము ఈ హిమచూరియా సిమ్టమ్ ద్వారా కిడ్నీ డ్యామేజ్ అనేది మనం తెలుసుకోవచ్చు. ఇక మరో లక్షణం వచ్చేసి డిక్రీజ్డ్ యూరినేషన్. దీనిని మనము ఆలిగురియా అంటాము. అంటే ఈ క్రానిక్ అవుట్ఫ్లో అబ్స్ట్రక్షన్ వల్ల యూరిన్ ప్రొడక్షన్ అనేది చాలా తక్కువగా జరుగుతుంది. దీని ద్వారా కిడ్నీ డ్యామేజ్ అయిందని మనం తెలుసుకోవచ్చు. కానీ కొన్ని సందర్భాలలో అంటే సివియర్ డిహైడ్రేషన్లో కానివ్వండి, లేదంటే షాక్లో ఉన్నప్పుడు కూడా, లేదంటే వాటర్ ఇంటేక్ లెస్గా ఉన్నప్పుడు కూడా మనం యూరినేషన్ తక్కువగా ఉంటుంది. కానీ ఇది చాలా స్కాంటీ యూరినేషన్. ఈ విధంగా ఈ ఆలిగురియా అనేది క్రానిక్ కిడ్నీ డిజీజ్ యొక్క సిమ్టమ్గా చెప్పుకోవచ్చు. ఇక మరో లక్షణం వచ్చేసి ఫ్లాంక్ పెయిన్. అంటే మన రిబ్స్ అండ్ మన హిప్ బోన్స్ వీటి మధ్య భాగంలో ఎప్పుడైతే మనకు మైల్డ్ టు మోడరేట్ పెయిన్ ఉంటుందో అప్పుడు మనము మైల్డ్ కిడ్నీ డ్యామేజ్ అయిందిగా మనం తెలుసుకోవచ్చు. సాధారణంగా రీనల్ క్యాలిక్యులై కానివ్వండి, లేదంటే ఎనీ సమ్ అదర్ ఇంజురీస్ వల్ల కూడా మనకు పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కానీ ఆ పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ కానీ ఇలాంటి డిసీజ్లో ఆ పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. కానీ ఇక్కడ కిడ్నీ డ్యామేజ్ అయితే మనకు మోడరేట్ పెయిన్ అనేది మనం నోటీస్ చేయొచ్చు. ఇలా ఎవరైతే ఈ 5 లక్షణాలు నోటీస్ చేసినట్లయితే దగ్గరున్న నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి రిలేటెడ్ ల్యాబ్స్ కానివ్వండి, అంటే గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్ అలాంటి ల్యాబ్స్ కానివ్వండి, లేదంటే అల్ట్రాసోనోగ్రఫీ అబ్డామిన్ కానివ్వండి, ఇలాంటి ఇన్వెస్టిగేషన్ చేసుకుని ప్రాపర్ డయాగ్నోసిస్ చేసుకోండి. ఈ విధంగా ఈ 5 లక్షణాలు మరియు వాటి తీవ్రత డయాబెటిక్ పేషెంట్స్ కానివ్వండి, కార్డియాక్ పేషెంట్స్ కానివ్వండి, బీపీ పేషెంట్స్ కానివ్వండి, వ్యాధి తీవ్రత అనేది ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా ఈ క్రానిక్ కిడ్నీ డిజీజ్లో 5 స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్ ఏంటి అనేది మనం మరో వీడియోలో తెలుసుకుందాం. Stay healthy, be happy. Thank you.